Hi friends, Srinulachavaa vlog.
పిల్లేచేనా?
ఈరోజు వచ్చేసి మా వాళ్ళు గప్చుపులు తెచ్చుకున్నారు. మా ఆవిడైతే ఒక దగ్గర దగ్గర ఒక 60 రూపాయలు తీసుకొచ్చిన గప్చుపులు. కానీ ఇక మా ఆవిడ బర్రెలేక తింటూనే ఉన్నది. ఎంత తిన్నవే ఇప్పటిదాకా? తింటూనే ఉన్నావు, పాపకు పెట్టవేందే? నువ్వు తిన్నావు కన్నా, నువ్వు తిను. మా ఆవిడ అయితే గప్చుపులు తెప్పించిన ఫ్రెండ్స్. ఇక గప్చుపులు తెచ్చి తినమని చెప్పిన. ఇక మా ఆవిడ అయితే ఇక కంటిన్యూగా తింటూనే ఉన్నది. పాపకు కూడా ఉంచారా లక్ష్మి? అట్లా ఒక్కదాన బర్రెలెక్క తింటే ఎట్లా లక్ష్మి?
నేను అసలు తింటున్నాను అసలు.
తిన్నా అంతకుముందు అబద్ధాలు ఆడకు, తిన్నాక అబద్ధాలు ఆడకు. అవునా, ఓకే. నిన్ను కాదు కన్నా, నిన్ను కాదు, నువ్వు తినరా, నువ్వు ఒక్కటి కూడా తినలేదురా, తిను. అవునా, అయితే మా పాపకు వచ్చేసి గప్చుపులు వచ్చేసి 4 సీరియల్గా పెట్టించి ఒక ప్లేట్లో పెట్టేసి తినబెడితే ఇచ్చేయి.
తిను. స్పూనా?
నువ్వు ఫస్ట్ స్పూన్ దానికి ఇచ్చే రాదు, నువ్వే తినుడవుతుంది.
ఏమేలా? కూనా?
స్పూన్ ఆల్రెడీ ఉంది కదనే అమ్ములో. అరే కన్నా, ఆల్రెడీ స్పూన్ ఉంది కదరా కన్నా, మళ్ళీ స్పూన్ అంటావేంద్రా? దాని ఇష్టం వదిలేసి ఇక ఏమనకు. ఏంటి అది మన
వాటర్.
కాళ్ళపాయ అనుకుంటున్నావా గట్లా తాగుతున్నావు? గప్చుపు నీళ్ళు అట్లా తాగదు లక్ష్మి, మంచిది కాదు, నీకే మంచిది కాదు, ఆరోగ్యానికి మంచిది కాదు. దీనిలో గప్చుప్ వాటర్లో ఏం చేస్తారంటే నిమ్ముప్పు వేస్తారు, మళ్ళా నిమ్ముప్పు వేస్తారు, మళ్ళా కొన్ని కొన్ని వేస్తారు. అవి చాలా డేంజర్. నిమ్ముప్పు చాలా డేంజర్. నిమ్ముప్పు వేస్తారు అలా. మళ్ళీ నిమ్ముప్పు, మళ్ళీ ఉప్పు ఇంకోటి కూడా ఉంటుంది, బ్లాక్ కలర్ ఉప్పు, అది కూడా వేస్తారు. నువ్వు గుట్ట గుట్ట మింగుతూనే ఉండవేంది బర్రె లెక్క. ఇక మా ఆవిడ అయితే అట్లా తింటూనే ఉంటుంది అనమాట. మళ్ళీ తిన్నాక కూడా తినలే తినలే అంటది.
నల్లుప్పు.
కాబట్టి నువ్వు తినరా కన్నా, నువ్వు తినరా తినరా తినరా, నువ్వు తినరా కన్నా.
నల్లుప్పు కదా?
ఏంటిదే?
నల్లుప్పు కదా?
నల్లుప్పు, నల్లుప్పు వేస్తారు, నిమ్ముప్పు వేస్తారు, చాలా డేంజర్. కాబట్టి నువ్వు బర్రె లెక్క తింటూనే ఉండు. అమ్ములకి ఇచ్చేయి నువ్వు. అమ్ములకి ఎన్ని ఉన్నాయి, కొన్ని ఉన్నాయి కదా, నువ్వు తినేసేరా కన్నా. అమ్ములు నువ్వు తినేసి, నువ్వు తినేసి కన్నా, నువ్వు తినేసి. అయితే మేము మార్నింగ్ వచ్చేసి కొంచెం వేరే పని మీద వెళ్ళినాం. ఇప్పుడు వచ్చేటప్పుడు పాప గప్చుపులు తింటుందని, ఒక మళ్ళీ మా మిస్సెస్ కూడా తింటుందని మినిమం ఒక తెచ్చిన బాగానే. అయితే ఇక మా ఆవిడ వచ్చేసి మొత్తం కంప్లీట్ చేస్తుందని మా పాప బయట ఆడుకుంటుంది. ఇక నువ్వు కూడా తింటని లోపలికి తీసుకొచ్చిన. నువ్వు తినేసారా?
నువ్వు తిను.
మమ్మీ తింటూనే ఉన్నది చూసినా, ఎట్లా తింటుంది చూసినా, తింటూనే ఉంటుంది చూసినా, గ్యాప్ అయ్యేది మీ మమ్మీ తింటూనే ఉంటుంది. ఎట్లుంది గప్చుప్ మరి, బాగుందా? హైలైట్ ఉందా?
సూపర్
సూపర్ ఉందా?
బాగుంటుంది అన్న దగ్గర.
ఆడ ఎప్పుడు బాగానే ఉంటుంది కదా, బాగుంటుంది అనమాట.
అయితే ఇది friends, please subscribe to my channel. అలాగనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Please subscribe to my channel. చెప్పు లక్ష్మి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
అమ్ములు బాయ్ చెప్పు. కన్నా బాయ్ చెప్పు. ఓకే, thank you కన్నా, thank you.